ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సెల్లో వచ్చే సమస్యలను వెంటనే పరిష్కరించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లోని నూతన సమావేశపు మందిరంలో పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టంలో అర్జీదారుల నుండి అర్జీలను చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్, జిల్లా joint collector P Srinivasulu, DRDO Pullaiah, DWAMA project director Rajasekhar, trainee collector హిమవంశీలు జిల్లాలోని నలుమూలల నుండి వివిధ రకాల సమస్యలతో వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించారు. రెవెన్యూ శాఖకు సంబంధించి 35, నేషనల్ హైవే గురించి 1, అగ్రికల్చరల్ శాఖకు సంబంధించి 1, డిఆర్డీఏ 1, చిత్తూరు మున్సిపల్ శాఖ 1, విభిన్న ప్రతిభావంతుల శాఖకు 1, పోలీసు శాఖ 1, జిల్లా ఎంప్లాయ్మెంట్ శాఖకు సంబంధించి 1, పోలీస్ హౌసింగ్ శాఖకు సంబంధించి 1, విద్యుత్ శాఖకు సంబంధించి 1, డీసీఓ ఆరోగ్యశ్రీ 1, డీసీఓ ఏపీఎస్డబ్ల్యూఆర్సీ నుంచి 1, ఇలా వివిధ శాఖలకు సంబంధించి మొత్తం 46 అర్జీలు వచ్చాయి. చిత్తూరు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా అందే అర్జీల పరిష్కారంపై అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని, జవాబుదారీతనంతో సకాలంలో తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎలక్షన్స్ అయిన తర్వాత కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు మనము ఎవ్రీ మండే జరిగేటటువంటి గ్రీవెన్స్ డే ఏదైతే ఉందో అది తిరిగి పునః ప్రారంభం చేయడం జరిగింది జిల్లాలో.
ఏం వర్క్ చేశారు? ఆ? ఆహా, అంటే డేట్ ఎప్పుడు? మార్చా, ఏప్రిలా? 2019లో చేశారా? మళ్ళీ 3 సంవత్సరాలు అయింది.
నిన్నటి రోజున అంటే మీకు అందరికీ తెలుసు, ఎవ్రీ మండే మనం చేస్తాము సోమవారం రోజు.
ఎవరు ఇవ్వట్లేరు మీకు డబ్బులు?
అయితే నిన్న హాలిడే అయినందువల్ల ఈరోజు దీన్ని మనము ప్రారంభించడం జరిగింది.
ఆ,
సో దీనిలో భాగంగా పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ అని ఇంతకుముందు ఉన్నటువంటి గ్రీవెన్స్ డేకి సంబంధించి నామక్లేచర్ కూడా చేంజ్ చేశారు గవర్నమెంట్ నుంచి.
మీకు ఎక్కడి నుంచి డ్వామా?
సో దాని ప్రకారం మరి రాబోయే రోజుల్లో దీని మీద ఇంకొక విస్తృతంగా గైడ్లైన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి సోమవారం ఈ జిల్లాలో గ్రీవెన్స్ డే జిల్లా హెడ్ క్వార్టర్లో జరుపుతాము. అదే మాదిరిగా గురువారం కానీ శుక్రవారం కానీ ఆ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కూడా గ్రీవెన్స్ డే జరపడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆ రెండు రోజుల్లో ఏ రోజు వీలైతే ఆ రోజు ముందస్తు సమాచారం ఇచ్చి మీడియాకు కూడా చెప్పడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ ఏంటి? ఏం కన్స్ట్రక్ట్ చేశారు మీరు?
ఆ ప్రకారంగా చేయడం జరుగుతుంది.
BC road.
కాబట్టి వారంలో 2 సార్లు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒకసారి, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒకసారి గ్రీవెన్స్ డే చేసే విధంగా ప్లానింగ్ చేసుకుని మన జిల్లాలో ముఖ్యంగా రెవెన్యూ తర్వాత కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించిన అర్జీలే ఎక్కువగా వస్తూ ఉంటాయి గ్రీవెన్స్ డే రోజు.
ఇప్పుడు ఎవరు చూడాలి ఇది? పిఈనా?
దాంట్లో కొన్ని ఏమో మండల లెవెల్లో, కొన్ని గ్రామ స్థాయిలో, కొన్ని డివిజన్ లెవెల్లో పరిష్కారం చేసుకోదగ్గాయి.
పిఆర్ఈ.
కానీ ప్రజలు ఏంటంటే జిల్లాకి వెళ్ళి కలెక్టర్ గారికి ఆ గ్రీవెన్స్ డే రోజు వాళ్ళకి ఇస్తే దానికి ఇంపార్టెన్స్ ఉంటుందని వస్తున్నారు. బట్ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చినా కూడా మనము ఆ అర్జీని మండల్ లెవెల్కు, గ్రామ స్థాయికి, డివిజన్ లెవెల్ పంపించి సమాచారాన్ని తీసుకొని వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలందరినీ మీకు కోరేది ఏంటంటే, గ్రామ స్థాయిలో ఫస్ట్ మీరు మీకు సంబంధించినటువంటి అర్జీ ఏదైతే ఉందో అది గ్రామ స్థాయిలోనే ఇవ్వండి, లేదా మండల స్థాయిలో అధికారులకు ఇస్తే అక్కడ పరిష్కారం కాకుండా వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే అప్పుడు మీరు జిల్లా స్థాయికి లేకపోతే డివిజన్ స్థాయికి వచ్చినట్లయితే దానికి ఈజీ అవుతుంది. మీరు ఎందుకంటే ప్రతి వారం కొంతమంది రిపీటెడ్గా వస్తూ ఉంటారు. అంటే వాళ్ళ సమస్యలు కొన్ని పరిష్కారం కూడా చేయలేము యాజ్ పర్ లా, అయినా వాళ్ళకి అర్థం కాక ప్రతి వారం వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు దయచేసి రావద్దు. అట్లాగే ప్రజలు కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నీ ఉపయోగించుకొని అక్కడ వాళ్ళకి న్యాయం జరగలేదు, జెన్యున్గా మాది ఉంది అయినా కూడా చేయట్లేదంటే అప్పుడు జిల్లా స్థాయికి వస్తే వాళ్ళకి సత్వర న్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలానే జిల్లా అధికారులు కంపల్సరీ మనకి గ్రీవెన్స్ డేకి అటెండ్ అవుతారు. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఒకే చోట ఉండేటట్లు, ఇట్లా గ్రామ స్థాయిలో కూడా గ్రామ స్థాయి ఆఫీసర్స్ అందరూ కూడా ఒక చోట ఉండేటట్లు, డివిజన్ లెవెల్లో కూడా డివిజన్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఒక చోట ఉండేటట్లు వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో త్వరలోనే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఒక వర్క్షాప్ కూడా, అంటే ఫర్దర్గా గైడ్లైన్స్ వచ్చిన తర్వాత దాని ప్రకారం ఒక వర్క్షాప్ కూడా జిల్లాలో కండక్ట్ చేసి ఏదేమైనా గ్రీవెన్సల్ రిడ్రసల్ సిస్టమ్ అనేది కొంచెం స్ట్రెంగ్తనింగ్ చేసుకొని ప్రజలకు కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఇబ్బందులు, లేకపోతే వాళ్ళ రిక్వెజిషన్స్ అన్నీ కూడా క్వాలిటేటివ్ డిస్పోజ్ చేసేదానికి జిల్లా యంత్రాంగం కృషి చేస్తుంది.